తెనాలిలో జగనన్నయ్య మీద తిరగబడిన జనాలు కొట్టడానికి వస్తే మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని పోలీసులను వేడుకుంటున్న Perni Nani. రాష్ట్ర వ్యాప్తంగా గత 5 ఏళ్లుగా దళితుల మీద, బీసీల మీద, మైనార్టీల మీద దాడులు చేసి వాళ్ళు పండించుకునే భూములు లాక్కుని భూ కబ్జాలు చేసి, అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పథకాలు ఎత్తేసి అనేక రకాలుగా దళితుల మీద దాడులు చేసి, శిరోముండనాలు చేసి, హత్యలు చేసి, ఇలా అనేక రకాలుగా దళితుల్ని, బీసీల్ని, ఎస్సీ ఎస్టీల్ని అందరినీ ఇబ్బందులకు గురి చేసి వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ దళితుల మీద దాడి జరిగిందని వెళితే, గత 5 ఏళ్ళు మాకు వెన్నుపోటు పొడిచిన వెధవ ఇప్పుడు ఎందుకు వచ్చావురా అని చెప్పి తెనాలి ప్రజలంతా కూడా కోపంతో ఊగిపోయి తన్నడానికి వెళ్ళారు. అక్కడి నుంచి పలాయనం చిత్తగించిన Perni Nani, జగన్మోహన్ రెడ్డి దూరంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నారు. దీన్ని బట్టి అర్థం కావాలి జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి నువ్వు ఎంత వెన్నుపోటు పొడిచావో, ఎంత క్షోభకు గురి చేసావో, ఆయా కుటుంబాల్ని, దళితుల్ని, ఎస్సీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసావో నీకు ఈ ఒక్క విషయంలోనే అర్థమై ఉండాలి. ఇకనైనా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రతిదానికి పోస్టర్లు ఆవిష్కరించాలి తప్ప జనాల్లోకి రాకు. గత 5 సంవత్సరాలుగా అనేక సార్లు అనేక రకాలుగా ప్రజలకి వేల సార్లు వెన్నుపోటు పొడిచిన నీకు ప్రజలు దేహశుద్ధి చేస్తారు ఇలా జనాల్లోకి వెళ్తే అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న.